హాయ్ అండి, నేను మీ Mounika. Welcome to Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను చూపించేది ఏంటంటే రాగి జావా నాటుకోడి కూర అండి. ఎన్నో సంవత్సరాల నుంచి కంబైన్గా ఉన్న ఈ కాంబినేషన్ని విడదీసే మీడియేటర్ ఇంకేదీ రాలేదండి. అంత పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ రాగి జావా నాటుకోడి కూర. మాది విలేజ్ అండి. సో మా పల్లెటూరు పద్ధతిలో ఈ రాగి జావా నాటుకోడి కూరని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ నాటుకోళ్ళన్నీ మావేనండి, మా ఇంటి దగ్గర పెంచుకుంటున్నవి. సో ఈరోజు కోడి కూర కోసం అయితే ఇందులో ఒకదాన్ని అయితే వేసేసుకున్నామండి. పల్లెటూర్లలో సంక్రాంతి టైంలో ఎక్కువగా ఈ నాటుకోళ్ళను అయితే వేసుకుంటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మధ్య బయట రెస్టారెంట్స్లో చిన్నగుడ్ల కూర అని ఒక రెసిపీ చేస్తున్నారండి. అవి వీటితోటే చేస్తారు. కోడి కరెక్ట్గా గుడ్లు పెట్టే టైంలో ఇవి ఉంటాయండి. ఇవి బిఫోర్ ఫార్మేషన్ ఆఫ్ ఎగ్ కాబట్టి దీని టేస్ట్ ఎగ్జాక్ట్గా సొనలా ఉంటుందండి. పల్లెటూరి స్టైల్లో నాటుకోడి కూర అని చెప్పాను కాబట్టి దీన్నైతే మనం మట్టి పాత్రలో చేసుకుందామండి. ఈ కర్రీ కోసం ముందుగా కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం. అది కూడా మీడియం సైజులో కట్ చేసుకోండి. అండ్ చిల్లీస్ కూడా 4 వేసుకోండి. ఈ చికెన్ని ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇందులో నేను ఎలాంటి మసాలాస్ కానీ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కానీ యూజ్ చేయట్లేదండి. ఎక్స్ట్రా మసాలాస్ యూజ్ చేయడం వల్ల నాటుకోడి కూర యొక్క ఎగ్జాక్ట్ టేస్ట్ అయితే మిస్ అయిపోతాం. మ్యాగ్నేషన్ కోసం కర్రీకి సరిపడా ఆయిల్, 2 స్పూన్స్ సాల్ట్, 1 స్పూన్ పసుపు అండ్ 2 స్పూన్స్ కారం కూడా వేసుకోండి. ఈ కర్రీ కొంచెం ఘాటుగానే ఉండాలి, అందుకే కారం కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. అండ్ పల్లెటూరు పద్ధతి అని చెప్పాను కాబట్టి ఈ నాటుకోడి కూరనైతే కట్టెల పొయ్యి మీద పెట్టుకొని చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత 2 టమాటాస్, కొంచెం కరివేపాకును వేసుకొని మూత పెట్టి వేయించుకోండి. ఈ కర్రీని కుక్కర్లో కాకుండా కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం కాబట్టి చికెన్ బాగా ఉడకాలంటే వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. చికెన్ అంతా ములిగేలా వాటర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటున్నా. వాటర్ ఎక్కువగా పోసుకున్నాం కాబట్టి వాటర్ అంతా ఇంకడానికి టైం ఎక్కువగానే పడుతుంది. బట్ కూర ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. మధ్యలో ఒకసారి మూత తీసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకోండి. ఆఫ్టర్ 1 అవర్ కుక్ అయిన తర్వాత మన పల్లెటూరు స్టైల్ టేస్టీ నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడైతే రాగి జావ కోసం వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. మేమైతే దీన్ని తోప అంటామండి. దీన్ని సోడిపిండితో చేసుకుంటాము. ఈ పిండిని కొంచెం పక్కకు తీసుకొని అందులో వాటర్ వేసి ఉండలు లేకుండా ఈ వీడియోలో కనిపించినట్టుగా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం తోప కోసం పెట్టిన వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ అంతా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ పిండి మిక్స్ని అయితే ఈ వాటర్లో వేసుకోవాలి. ఇక్కడతో ఆపేస్తే దీన్నే మా సైడ్ ఉదయాన్నే తాగే అంబలి అంటారండి. అలా కాకుండా ఇందులోనే కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటే మన తోప రెడీ అయిపోతుందండి. తెలంగాణ సైడ్ వాళ్ళైతే రైస్లో ఈ పిండిని వేసుకొని చేసుకుంటారండి. బట్ మేము కోస్తాంధ్ర కాబట్టి ఈ పిండితోనే డైరెక్ట్గా తోపని చేసుకుంటున్నాము.
ఈ వేడివేడిగా చేసిన రాగి జావతో నాటుకోడి కూర వేసుకొని తింటే ఉంటుందండి, ఆ ఫీలే వేరు. ఈ వీడియోని ఫాలో అవుతూ మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చేసిన ఈ రెండు రెసిపీస్ అచ్చం విలేజ్ స్టైల్లో ఉంటాయండి. నా వీడియో చూసిన పల్లెటూరి వాళ్ళు ఎవరైనా ఉంటే దీని టేస్ట్ బాగా తెలుస్తుంది. ఈ తోప అంతా అయిన తర్వాత ఇలా గరిటెనైతే క్లీన్ చేసుకోవాలంట మా అమ్మ చెప్పింది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఫైనల్గా మన విలేజ్ స్టైల్ తోప, అదే రాగి జావా విత్ నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి @mounikavlogs111 అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.